జెనెటిక్ ఫ్యాక్టర్స్ తోనే అది వస్తుందని అనుకోవచ్చు అంటారు.
యా, ఇది జెనెటిక్ ఫ్యాక్టర్స్ అంటే ఫ్యామిలీ హిస్టరీ అన్నట్టుగా చాలామందికి కన్వే అవుతుంది. సాధారణంగా మనమైతే ఫ్యామిలీలో అయితే రన్ అవ్వదు. ఒకళ్ళకి వచ్చినంత మాత్రాన నెక్స్ట్ జనరేషన్కి రావాలని గ్యారంటీ అయితే లేదు. బట్ కొంతమందికి లెస్ దాన్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్లో కనుక parkinson's వచ్చినట్టయితే వాళ్ళకి కొంచెం నెక్స్ట్ జనరేషన్కి parkinson's వచ్చే లక్షణాలు అయితే ఉంటాయి వాళ్ళకి.
ఓకే.
బట్ ఎల్డర్లీ ఏజ్లో వచ్చిన వాళ్ళకి మాత్రం ఇదైతే కాదు. ఎందుకు ఎల్డర్లీ ఏజ్లో యూజువల్గా parkinson's రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే బ్రెయిన్లో డోపమిన్ అనే హార్మోన్ తయారవుతుంది. ఈ డోపమిన్ అనే హార్మోన్ అనేది రోజు కొంత క్వాంటిటీ అనేది తయారవ్వాలి. అంత క్వాంటిటీ తయారవుతూనే బాడీకి ఒక స్పీడ్ అనేది వస్తుంది. సో పోతున్న కొద్దీ పోతున్న కొద్దీ వయసు రీత్యా ఆ డోపమిన్ ప్రొడక్షన్ అనేది తగ్గిపోతుంది, డీజనరేషన్ అయిపోతుంది.
డీజనరేట్ అయిపోతుంది. యా.
బ్రెయిన్లో డోపమిన్ తయారు చేసే సెల్స్ కణాలన్నీ డీజనరేషన్ అయిపోవడం వల్ల క్వాంటిటీ ఆఫ్ డోపమిన్ ఎప్పుడైతే తగ్గిపోతుందో కొంత ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోగానే సిమ్టమ్స్ స్టార్ట్ అయిపోతాయి. పోతున్నా పోతున్నా కొద్దీ ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ కూడా పూర్తిగా తగ్గిపోయే అవకాశం అయితే ఉంటుంది. మనం ఏం చేస్తామంటే ఈ డోపమిన్ని ట్రీట్మెంట్లో భాగంగా ఒకసారి కన్ఫర్మేషన్ చేసినాక బయట నుంచి సప్లిమెంట్ చేస్తాం ఈ డోపమిన్ని. సో ఇదే మీరు సాధారణంగా చూస్తే కనుక చాలామంది ఇప్పుడు బయట మాట్లాడుకుంటున్నారు dopamine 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 hit అవుతుంది అని చెప్పేసి.
yeah.
మీరు కరెక్ట్గా అర్థం చేసుకోవాలంటే ఎవరైనా డ్రగ్స్ తీసుకున్నారనుకోండి, వాళ్ళకి డోపమిన్ లెవెల్స్ ఎక్కువ అయిపోతాయి, ఎక్సెసివ్ డోపమిన్ రిలీజ్ అయిపోయి వాళ్ళు చాలా హైపర్ యాక్టివ్ అయిపోతారు. సో బాడీలో స్పీడ్ ఎక్కువైపోతుంది, థాట్స్ ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేస్తుంటాయి. ఎప్పుడైతే డోపమిన్ ఎక్కువ అవుతుందో వాళ్ళు అట్లా హైపర్ అయిపోతారు. బాడీలో డోపమిన్ ఎప్పుడైతే తగ్గిపోతుందో వాళ్ళు స్లో డౌన్ అవుతారు.
స్లో డౌన్ అవుతుంది. ఓకే.
సో అది parkinson's లక్షణాలు వచ్చేసి ఇలా చూస్తాం.